కరెంటు బిల్లు ఖర్చు భారం కాకుండా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలు పేద, మధ్యతరగతి కుటుంబాలకు ఆసరా కానున్నాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పీఎం సూర్యఘర్ ముఫ్తి బిజిలీ యోజన పథకాన్ని ఉపయోగించుకుంటే ఏకంగా 25 ఏళ్ల పాటు పైసా విద్యుత్ బిల్లు చెల్లించాల్సిన పని లేకుండా వెసులుబాటు కలిగే అవకాశం ఉంది. ఇళ్ల కప్పుపై సౌర విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసుకుంటే ఈ ప్రయోజనం పొందవచ్చు.
ప్రతి ఇంట బడ్జెట్లో విద్యుత్ బిల్లు పద్దు నెల నెలా పెరుగుతోంది. డిస్కంలు వేసే అదనపు భారాలు సరే సరి. దీంతో మధ్యతరగతి కుటుంబానికి వచ్చే బిల్లు ప్రతి నెల 1000 రూపాయలకు తగ్గడం లేదు. అలాంటిది 25 ఏళ్ల పాటు పైసా విద్యుత్ బిల్లు చెల్లించాల్సిన అవసరం లేదంటే ఎవ్వరికీ నమ్మశక్యం కాదు. కానీ పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన దీన్ని సాకారం చేస్తోంది. రాష్ట్రంలో ప్రస్తుతం 20 లక్షల వినియోగదారులకు ఈ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు రాయితీలను ఇస్తున్నాయి. ఇళ్లపై ఏర్పాటు చేసుకున్న ప్రాజెక్టుల ద్వారా వచ్చే విద్యుత్తుకు మించి వాడిన నెట్ మీటరింగ్ విధానంలో బిల్లు లెక్కిస్తారు. ఫలితంగా పెద్దగా భారం పడదని అధికారులు చెబుతున్నారు. నెలలో దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి వర్గాల వినియోగదారుల విద్యుత్ వినియోగం 225 యూనిట్ల లోపే ఉంటుంది. ఇళ్లపై 2 కిలోవాట్ల సౌర ప్రాజెక్టు ఏర్పాటు చేసుకుంటే ఛార్జీల భారాన్ని తప్పించుకోవచ్చు. 2 కిలోవాట్ల సౌర ప్రాజెక్టుతో నెలకు 200 నుంచి 240 యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుందని అంచనా. విద్యుత్ వినియోగం ఆలోపునే ఉంటే ఛార్జీలను చెల్లించాల్సిన అవసరమే లేదు. మిగులు ఉన్నట్లయితే యూనిట్ విద్యుత్తును ₹2.09 చొప్పున డిస్కంలే కొంటాయి. విద్యుత్ ఉత్పత్తికి మించి వినియోగిస్తే అదనపు మొత్తానికి టారిఫ్ ప్రకారం డిస్కం బిల్లు వసూలు చేస్తుంది. ప్యానెల్ జీవితకాలం 25 ఏళ్లు కాబట్టి తగిన విధంగా వాడుకుంటే కరెంటు బిల్లు కట్టే అవసరమే ఉండదు. ఒక విద్యుత్ వినియోగదారుడు 2 కిలోవాట్ల సౌర ప్రాజెక్టు ఏర్పాటు చేసుకుంటే ఆ నెలలో 200 యూనిట్ల విద్యుత్తు మాత్రమే వస్తే, వాడకం 250 యూనిట్ల వరకు ఉంటే ఉత్పత్తి చేసిన విద్యుత్తు కన్నా అదనంగా 50 యూనిట్లు వినియోగించినట్లవుతుంది. ఆ విద్యుత్తుకు డిస్కంల టారిఫ్ల ప్రకారం 117 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. 3 డిస్కంల పరిధిలో గృహ, వాణిజ్య, వ్యవసాయ, పారిశ్రామిక విద్యుత్తు కనెక్షన్లు కలిపి సుమారు 2.02 కోట్లున్నాయి. వాటిలో గృహ కనెక్షన్లు 1.56 కోట్లు. అందరికీ ఇళ్లపై సౌర విద్యుత్తు ప్రాజెక్టులకు దరఖాస్తు చేసుకునే వెసులుబాటుంది. పీఎం సూర్యఘర్ కింద 2027 మార్చి నాటికి 20 లక్షల ఇళ్లపై ఒక్కచోట 2 కిలోవాట్ల సామర్థ్యమున్న ప్రాజెక్టుల ఏర్పాటు ప్రభుత్వ లక్ష్యం. వాటి ద్వారా సుమారు 4000 మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తి చేస్తారు. 2 కిలోవాట్ల ప్రాజెక్టుకు కేంద్రం ఇచ్చే రాయితీ 60,000 కాగా బీసీలకు అదనంగా మరో 20,000 రాష్ట్ర ప్రభుత్వం రాయితీనిస్తుంది. అంటే బీసీ వాడకందారులకు 30,000తోనే ప్రాజెక్టు అందుబాటులోకి వస్తుంది. ఆ మొత్తాన్ని బ్యాంకు రుణంగా పొందొచ్చు.